ఓం నమః శివాయ. సృష్టి స్థితి లయకారకుడు ఆ పరమేశ్వరుడు. హిందూ ధర్మంలో ఎన్నో పండుగలు ఉన్నా మహాశివరాత్రికి ఉన్న ప్రాముఖ్యత అమోఘం. కేవలం భారతీయులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది శివభక్తులు ఎదురుచూసే పవిత్ర సమయం ఇది. అసలు ఈ ఒక్క రాత్రికి ఉన్న శక్తి ఏంటి? శివుడు ఆ రోజే ఎందుకు అగ్నిలింగంగా మారాడు? అసలు జాగారం చేస్తే ఏం జరుగుతుంది? ఈరోజు మనం ఈ వీడియోలో మహాశివరాత్రి గురించి ఎవరికీ తెలియని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మహాశివరాత్రి అంటే శివపార్వతుల కళ్యాణ జరిగిన రోజు అని ఒక కథనం. వైరాగిగా ఉన్న శివుణ్ణి పార్వతీదేవి తన తపస్సుతో మెప్పించి గృహస్థుగా మార్చిన రోజూ ఇదే. అంతేకాకుండా ఇదే రోజున శివుడు లింగోద్భవమూర్తిగా వెలిశాడు. ఒకప్పుడు బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి మధ్య ఎవరు గొప్ప అనే వివాదం తలెత్తింది. వారి ఆహాన్ని అణచటానికి శివుడు ఒక అంతులేని అగ్నిస్తంభంలా ఆవిర్భవించాడు. ఆ స్తంభం ఆది మొదలు, అంతం ముగింపు కనుగొనమని వారిద్దరికీ సవాలు విసిరాడు. విష్ణువు వరాహరూపంలో కిందకి, బ్రహ్మ హంసరూపంలో పైకి వెళ్ళినా దాని అంచులను కనుగొనలేకపోయారు. అంటే శివుడు అనంతుడు, అజేయుడు అని నిరూపితమైన సమయం ఈ మహాశివరాత్రి. క్షీరసాగర మథనం జరిగినప్పుడు లోకాన్ని నాశనం చేసే భయంకరమైన హాలహలం పుట్టింది. ఆ విషం నుండి సృష్టిని కాపాడటానికి శివుడు దాన్ని తాగాడు. కాని అది కడుపులోకి వెళ్తే లోపల ఉన్న జీవరాశికి ప్రమాదమని పార్వతీదేవి శివుని కంఠాన్ని గట్టిగా పట్టుకుంది. ఆ విషం గొంతులోనే ఉండిపోయి ఆయన గొంతు నీలం రంగులోకి మారింది. అందుకే ఆయన నీలకంఠుడు అయ్యాడు. ఆ విషప్రభావం వల్ల కలిగే వేడిని తగ్గించటానికి దేవతలంతా ఆ రాత్రంతా శివుణ్ణి నిద్రపోనివ్వకుండా భజనలతో అభిషేకాల్లో చేస్తూ ఉంచారు. దానికి గుర్తుగానే మనం జాగారం చేస్తాం. శివరాత్రికి కేవలం ఆధ్యాత్మిక కోణమే కాదు, గొప్ప శాస్త్రీయ కారణం కూడా ఉంది. ఈ రాత్రి భూమి యొక్క ఉత్తరార్ధగోళంలో గ్రహాల అమరిక వల్ల ప్రకృతిలో శక్తి సహజంగానే పైకెగబాకుతుంది. యోగశాస్త్రం ప్రకారం మనిషి వెన్నెముక నిటారుగా ఉంటే ఈ శక్తి శరీరంలోని చక్రాలను ఉత్తేజితం చేస్తుంది. అందుకే శివరాత్రినాడు పడుకోకుండా నిటారుగా కూర్చుని ధ్యానం చేస్తే అది మన మెదడుకు, నాడీ వ్యవస్థకు గొప్ప మేలు చేస్తుంది. ఇక్కడ జాగారం అంటే కేవలం నిద్ర మానేయటం కాదు, పూర్తి స్పృహతో ఉండటం. శివునికి అత్యంత ప్రీతికరమైనవి బిల్వపత్రాలు. 3 ఆకులు కలిపి ఉండే ఈ పత్రం సత్వ, రజ, తమో గుణాలకు ప్రతీక. వీటిని సమర్పించటమంటే మనలోని ఆహాన్ని, కోపాన్ని స్వామి పాదాల చెంత వదిలేయటం అని అర్థం. అలాగే అభిషేకం చేసేటప్పుడు మృత్యుంజయ మంత్రం పఠించటం వల్ల ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. శివమంటే మంగళకరం.
శివమంటే నిశ్శబ్దం. ఈ మహాశివరాత్రి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, మనలోని అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగువైపు ప్రయాణించే ఒక గొప్ప అవకాశం. మీరు కూడా ఈ శివరాత్రికి ఆ మహాదేవుని అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.